హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మీకు శివలింగం చూపిస్తానండి. జవహర్ నగర్ ఏరియా డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కాడ వెనక సైడు, ఇండ్ల వెనక సైడు పెద్ద గుండు ఉంది కదా, ఆ గుండు కాడనైతే ఆ గుడిలో శివలింగం ఉందండి. చాలా బాగుంది, మీకైతే చూపిస్తాను ఈరోజైతే చూడండి. ఇగో రెండు గుండ్ల మధ్యలో శివలింగం, ఆంజనేయుల స్వామి ఎంత బాగున్నాడో చూడండి. ఈరోజైతే పూజ చేస్తున్నారు చూడండి. చాలా బాగుందండి గుడి. ఇక్కడ గణపతి దేవుడు కూడా ఉన్నాడు, శివలింగం ఉంది చూడండి. గుడి కూడా చాలా బాగుందండి, చిన్నగా ఉన్నా కానీ లోపల దేవుడు అయితే చాలా బాగున్నాడు. గుడి ముందు నంది ఉంది చూడండి. మీకైతే చూపిస్తున్నాను. ఈ వీడియో అయితే పూర్తి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాళ్ళు. చూడండి, ఇక్కడనైతే గణపతి దేవుణ్ణి పెట్టిండ్రు విగ్రహం. ఈ రెండు గుండ్ల మధ్యలో శివలింగం ఉందండి, చిన్నగా ఆంజనేయుల స్వామి ఉన్నారు. చాలా బాగుందండి. మీరైతే చూడండి, వీడియో పూర్తి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.